కేంద్రీయ విద్యాలయం చిలకలూరిపేట నియోజకవర్గంలో నియోజకవర్గంలో చదువుకునేటువంటి పేద విద్యార్థులు అంటే రైతులు, రైతు కూలీల యొక్క పిల్లలు, పేద వర్గాల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కుటుంబాల నుంచి వచ్చేటువంటి పేద విద్యార్థులకి కేంద్రీయ విద్యాలయం ద్వారా నాణ్యమైన విద్య. ఎందుకంటే ప్రత్యేకత ఏంటంటే దీంట్లో పనిచేసేటువంటి టీచర్లంతా కూడా నార్త్ ఇండియన్ టీచర్స్ ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఏంటంటే వీళ్ళకి ఇంగ్లీష్ మీడియం ఎక్కువ ఉండేటువంటి అవకాశం ఉంది. ఇంగ్లీష్ మీడియమే కదా మొత్తం. కాబట్టి ఏంటంటే వాళ్ళకి ఈజీగా ఎప్పుడైతే ఇంగ్లీష్ మీడియంలో బేస్ నర్సరీ నుంచే స్టార్ట్ అవుతుందో వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు, ఉద్యోగాలకు ఎక్కువ అవకాశం ఉండేటువంటి పరిస్థితి ఈనాడు ఉంది. కాబట్టి చంద్రబాబు గారు గతంలో పద్నాలుగు పంతొమ్మిది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను గతంలో పద్నాలుగు పంతొమ్మిది మంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ చేయించినటువంటి కేంద్రీయ విద్యాలయం నర్సరీ నుంచి ఇంటర్మీడియట్ అంటే ప్లస్ టూ వరకు ప్లస్ టూ వరకు ఈ కేంద్రీయ విద్యాలయంలో నలభై తొమ్మిది రూములు, అన్ని వస్తువులు, డే స్కాలర్, అన్ని వస్తువులతో కూడినటువంటి భవనం. ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు దీని బడ్జెట్. ఇప్పుడైతే ఇరవై కోట్ల రూపాయలతోటి నలభై తొమ్మిది రూములు, కెమిస్ట్రీ ల్యాబ్ కావచ్చు, ఫిజిక్స్ ల్యాబ్ కావచ్చు, కంప్యూటర్ కావచ్చు, లైబ్రరీ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, అన్నీ కూడా బ్రహ్మాండంగా అన్ని వస్తువులతో పేదవారు ప్రైవేటు స్కూల్ కన్నా కూడా బిల్డింగు నెంబర్ వన్గా ఉంది. ప్రైవేటు స్కూల్స్ కన్నా కూడా మిన్నగా భవనాన్ని కేంద్రీయ విద్యాలయాన్ని నిర్మించడం జరిగింది. ఇరవై కోట్ల రూపాయలతోటి సెప్టెంబర్లో ఇది ప్రారంభించబడతా ఉంది. మన ఎంపీ గారు కృష్ణదేవరాయలు గారు చేతుల మీదుగా, ఇంకా ఎవరైనా వస్తే కేంద్రీయ విద్యాలయానికి సంబంధించినటువంటి వారు వారి చేతుల మీదుగా సెప్టెంబర్లో ఇప్పుడు ఎక్కడైతే మనం గణపారంలో కేంద్రీయ విద్యాలయం ఆనాడే క్లాసులు ప్రారంభించడం కూడా జరిగింది. గత పాలకుల నిర్లక్ష్యం, గత అవినీతి మంత్రి వలన ఎన్ని రోజులు కాలయాపన జరిగింది. ఇర్లపాడులో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఆనాడు ఉన్నారో పదహారు ఎకరాల్లో వారు పది ఎకరాల పదకొండు